Ram టాక్కి తిరిగి స్వాగతం. ఈరోజు మోడీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు srinagar బక్షీ స్టేడియంలో పెద్ద బహిరంగ సభలో ప్రసంగించబోతున్నాడు. సరే, మీ అందరికీ తెలిసిందే, ఆయన దాదాపు ఈ రెండు నెలల్లో కొత్త సంవత్సరంలో నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాడు. ఎన్ని మీటింగులు చెప్పాడో లెక్కే లేదు. కానీ ఈ మీటింగ్ ప్రత్యేకత ఏంటి srinagarకి? ఎందుకంటే ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు చేసిన తర్వాత మొట్టమొదటి మీటింగు srinagar వ్యాలీలో జరగబోతా ఉంది, కాశ్మీర్ వ్యాలీలో. అది దీని ప్రత్యేకత. ఎందుకంటే ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు తర్వాత మోడీ ఇంతవరకు కాశ్మీర్ లోయలోకి ప్రవేశించలేదు. అది srinagar నడిబొడ్డునున్నటువంటి బక్షీ స్టేడియం, ఉన్న వాటల్లో అతిపెద్ద స్టేడియం అది. నేను విన్నది ఏంటంటే దాదాపు రెండు లక్షల మంది ప్రజలు వస్తూ ఉన్నారు. వచ్చే ప్రజల్ని ఆపాల్సిన పరిస్థితి. దానికోసం ఇంకొక స్టేడియం తీసుకొని దాంట్లో లైవ్ ఇన్ పెడుతున్నారు. అది ఆ మీటింగ్కి వస్తున్నటువంటి ఉత్సాహం, ముఖ్యంగా యువకులు, మహిళల్లో అయితే చెప్పలేం, పట్టలేనంత ఉత్సాహం ఉంది. ఎందుకంటే ఇంత సానుకూల వాతావరణం కాశ్మీర్లో ఎప్పుడూ లేదండి. ముఖ్యంగా మోడీ రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత ఎన్నికల ర్యాలీలు పెట్టడం జరిగింది. కానీ నిజం చెప్పాలంటే నేను విన్నది ఏంటంటే అసలు కాశ్మీర్లో ఇంతవరకు srinagarలో బక్షీ స్టేడియంలో ఇదే మొదటి మీటింగ్. ఇంత పెద్ద మీటింగ్ అదివరకు ఎప్పుడు జరగల. సో అది దీని ప్రత్యేకత. ఎందుకంటే కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు తరపుత తర్వాత వచ్చిన మార్పులకు ప్రతిబింబంగా జరగబోతున్నటువంటి ఓ పెద్ద బహిరంగ సభ. కరెక్ట్గా చెప్పాలంటే పహాడీలకి, గుజ్జర్ బక్కర్వాలాకి ఎస్డి స్టేటస్, వాల్మీలకు వాల్మీకిలకు ఎస్సీ స్టేటస్, ఓబీసీకి చట్టబద్ధత, మహిళలకు ఆస్తి హక్కులు తిరిగి పునరుద్ధరణ, ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభ.
సో కాబట్టి న్యాచురల్గా ఇది చరిత్రాత్మకం, ఉత్సాహకరంగా కూడా ఎప్పుడూ లేదు జరగని పద్ధతుల్లో కూడా జరుగుతూ ఉంది. సభలో ఏం మాట్లాడతాడనేది కూడా అందరూ ఆసక్తిగా చూస్తూ ఉన్నారు. సరే, అధికారిక కార్యక్రమంలో ఐదు ఐదు వేల కోట్లతోటి సమగ్ర వ్యవసాయ అభివృద్ధి ప్రణాళిక ఒకటి ప్రారంభోత్సవం చేస్తున్నాడు. అటు వ్యవసాయం, అట్లానే ఉద్యానవన ఉద్యానవన పంటలు, మూడోది లైవ్ స్టాక్. ఈ మూడు రంగాలకు సంబంధించి సమీకృత అభివృద్ధికి సంబంధించినటువంటిది. దాదాపుగా రెండున్నర లక్షల రైతులకి ప్రయోజనం చేకూర్చేది. రెండు వేల కిసాన్ ఖిద్మత్ ఘర్స్ ఓపెన్ చేస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి దానికి సంబంధించి. ఇదొక ఎత్తు అయితే, రెండో వైపు వ్యవసాయం ఎంత ముఖ్యమో టూరిజం అంతకన్నా ముఖ్యం. కాశ్మీర్లో రెండు కోట్ల పదకొండు లక్షల మంది టూరిస్టులు ఇరవై ఇరవై మూడులో కాశ్మీర్ని దర్శించారండి. రికార్డ్ రెండు కోట్ల పదకొండు లక్షల మంది. మరి కాశ్మీర్ మారిందని చెప్తారా, భద్రంగా ఉందని చెప్తారా? ఏదో సంఘటనలు జరుగుతాయి కొన్ని. జరిగినంత మాత్రాన కాశ్మీర్కి, ఒకనాటి కాశ్మీర్కి ఈనాటి కాశ్మీర్కి పోలికే లేదు. రాళ్ళు విసరటాలు లేవు, కాల్పులు సెక్యూరిటీలో జరగలేదని అనట్లేదు, కానీ మిగతా సంవత్సరాలతో పోలిస్తే గణాంకాలు చాలా తక్కువగా జరిగినాయి ఇప్పుడు ఈ ఈ ఫేజ్లో. సో కాబట్టి ఎన్నిటితో పాటు ఏంటంటే పద్నాలుగు వందల కోట్ల టూరిజం ప్రాజెక్టులు ఓపెన్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ ఈ సందర్భంగా ఏంటంటే దేశవ్యాప్తంగా కూడా టూరిజం ప్రాజెక్టులకి కొన్ని ప్రారంభం చేస్తున్నారు. దాంట్లో మన తెలుగు రాష్ట్రాలే కూడా ఉన్నాయి. అన్నవరం కాకినాడ, అట్లానే కాకినాడలో ఇంకోటి చాముండేశ్వరి దేవాలయం, మనకి తెలంగాణలో వచ్చేసరికి అనంతగిరి ఫారెస్ట్ ఎకో టూరిజం, అట్లానే జోగులాంబ దేవాలయం, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. చాలా ఉన్నాయి, మొత్తం నలభై మూడు ప్రాజెక్టులు అనుకుంటా దేశవ్యాప్తంగా కూడా ప్రారంభించాయి. అయితే ఏమిటి అని అంటే అసలు ఎందుకు ఇంత ప్రాముఖ్యత వచ్చిందంటే, ఒక్కసారి కాశ్మీర్లో మారిన కాశ్మీర్ని సంక్షిప్తంగా చర్చించుకుందామండి. సంక్షిప్తంగా, మనకు టైం లేదు కాబట్టి. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆయుష్మాన్ భారత్ అనేది ఐదు లక్షల ఇన్సూరెన్స్ కవరేజీ అందరి పౌరులకి వర్తిస్తుందండి జమ్మూ కాశ్మీర్లో. బీపీఎల్ అటువంటి ఏం లేవు, రేషన్ కార్డులు అదేం లేదు. ఎన్ని అన్ని అందరి ఇళ్ళకి వచ్చి వర్తిస్తుంది, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా. అంటే ఏంటి, యూనివర్సల్ హెల్త్ కవరేజ్ని మొట్టమొదట అమలు చేసినటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే అది జమ్మూ కాశ్మీర్. ఎనభై ఎనభై మూడు లక్షలకు పైగా కార్డులు పంపిణీ జరిగిందని విన్నాం, ఆయుష్మాన్ కార్డు కార్డులు.
రెండు ఇందా చెప్పాను రెండు కోట్ల పదకొండు లక్షల మంది టూరిస్టులని. లక్ష డెబ్భై మూడు వేలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు నిర్మించడం, లక్ష డెబ్భై మూడు వేలు. ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. స్టార్టప్లు అండి, మీరు ఆశ్చర్యపోతారు. అక్కడెందుకు అక్కడేమున్నాయి అనుకోవద్దు. ఆరు వందల యాభై ఆరు స్టార్టప్లు మొదలైనవి, రిజిస్టర్ అయినాయి జమ్మూ కాశ్మీర్లో ఆరు వందల యాభై ఆరు స్టార్టప్లు. సరే, మౌలిక సౌకర్యాల గురించి నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు, అసలు ఊహించుకోవాల్సిన పని లేదు. ప్రపంచంలో ఎత్తైనటువంటి రైల్వే బ్రిడ్జ్ చినాబ్ నది మీద మీ అందరు చూసే ఉంటారు. అసలు ఆ టన్నెల్స్, రైల్వే కోసం వేస్తున్న టన్నెల్స్ చూస్తే అసలు అత్యద్భుతం, మామూలు కూడా కాదు. ఇంజనీరింగ్ మార్వెల్స్ అనమాట. యాక్చువల్గా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల ముందే srinagar కి రైలు ప్రారంభమవుతుంది అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల టన్నెల్ ఒకటే అనుకున్న దానికి భిన్నంగా, ఎందుకంటే అవి యంగెస్ట్ హిమాలయస్, ఆ సాయిల్ రియాక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో కాబట్టి ఏమవుతుందంటే అనుకున్న ప్రకారంగా జరగట్లేదు. ఇరవై ఇరవై నాలుగు చిర చివరికి srinagar కి, కన్యాకుమారి నుంచి srinagar కి రైల్లో వెళ్ళొచ్చు ప్రయాణికులు. మొత్తం ఆల్మోస్ట్ అన్ని సెక్షన్స్ ఓపెన్ అయినాయి, ఏదో చిన్న బిట్ ఒకటి ఓపెన్ కావాలన్నమాట మధ్యలో, అదొకటే మిగిలింది. సరే, మెడికల్ సైడ్ చూసుకుందామా అంటే రెండు ఏ ఎయిమ్స్ అతి కొద్ది రాష్ట్రాల్లో ఉన్నాయి. జమ్మూలో ఒక ఎయిమ్స్, అక్కడ ఒక ఎయిమ్స్, srinagar లో ఒక ఎయిమ్స్, ఏడు కొత్తగా మెడికల్ కాలేజీలు. సరే, అలా నేను నర్సింగ్ కాలేజీలు, అలా డిగ్రీ కాలేజీలు, అలా చెప్పుకుంటే చాలా ఉన్నాయనుకోండి. అట్లా ఇట్లా srinagar నేను చెప్ మీరందరూ చూసే ఉంటారు, జీలం నది రివర్ ఫ్రంట్ ఎలా డెవలప్ చేశారనేది, దాల్ లేక్ రివర్ ఫ్రంట్ ఎలా డెవలప్ చేశారనేది. సో కాబట్టి ఒకటి కాదు రెండు కాదు, మారిన కాశ్మీర్లోకి మొట్టమొదట మోడీ అడుగు పెట్టబోతున్నాడు. పోయినసారి పదిహేను రోజుల క్రితం వెళ్ళింది జమ్మూ, ఇప్పుడు వెళ్తుంది కాశ్మీర్ లోయ. ఇదే కదా ప్రధానం, కాశ్మీర్ లోయనే కదా ఉన్నదంతా కూడా, అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ అక్కడే కదా. సో కాబట్టి ఇది చరిత్రాత్మకం కాబోతుంది బహిరంగ సభ. సరే, ఈ నేపథ్యంలో రాజకీయాలు ఎలా ఉన్నాయని చూస్తే మొత్తం కాశ్మీర్లో ఐదు లోక్సభ స్థానాలు ఉంటాయండి. సరే, డీలిమిటేషన్ జరిగింది కాబట్టి మారిపోయినాయి టోటల్గా. రెండు జమ్మూలో, రెండు srinagar లో ఉన్నాయి, ఒకటి మిక్స్డ్గా ఉంది. అనంతనాగ్ రాజౌరి అని చెప్పి అనంతనాగు, షోపియాన్, కుల్గామ్ వీటితో పాటు జమ్మూలోని పూంచ్ రాజౌరి సెక్టర్స్ అన్ని కలిపి ఒకటే నియోజకవర్గం అయింది. సమస్య ఇప్పుడు అందరూ అదివరకు బీజేపీకి జమ్మూలో రెండు వస్తాయని అనుకుంటుంది. ఈసారి ఈ అనంతనాగ్ రాజౌరి నియోజకవర్గం కూడా బీజేపీకి వస్తుందనేటువంటిది వాళ్ళకి గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే పహాడీలకి ఎస్టీ స్టేటస్ ఇచ్చారు, ఇక్కడ పహాడీల రోల్ చాలా ఎక్కువ ఉంటుంది ఈ నియోజకవర్గంలో. మరి srinagar వ్యాలీలో పరిస్థితి ఏంటంటే అసలు ఏంటో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎన్ని ఇండి కూటమి బద్దలైపోయింది అక్కడ. అసలు పీడీపీని చర్చలకే పిలవలేదు, నేషనల్ కాన్ఫరెన్స్ చర్చలకు కూడా పిలవలేదు. సో కాబట్టి పీపుల్స్ కాన్ఫరెన్స్ అంతకుముందే విడిపోయింది ఈ గుప్తా రిలయన్స్ నుంచి. వాళ్ళు నార్థరన్ కాశ్మీర్ బారాముల్లా లోక్సభ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న డిక్లేర్ చేశాడు సజ్జద్లోనే. నేషనల్ కాన్ఫరెన్సు మూడు నియోజకవర్గాలు పోటీ చేస్తారట ఒంటరిగా, జమ్మూలో వదిలిపెట్టి. కాశ్ కాంగ్రెస్ సంప్రదింపులు జరుపుతుంది, మీరు జమ్మూలో పోటీ చేసుకోండి కానీ మూడు కాశ్మీర్లో మేము పోటీ చేస్తామని చెప్పి నేషనల్ కాన్ఫరెన్స్ చెప్పడం జరిగింది. అట్లనే పీడీపీ ఏం చేస్తుంది ఎవరికి అర్థం కావట్లేదు. అప్నీ పార్టీ అని కొత్తగా వచ్చింది, అది కూడా నాకు చూడబోతే పీపుల్స్ కాన్ఫరెన్స్ అప్నీ పార్టీ టాక్టికల్ ఎలియన్స్ ఉండేటట్టు కనపడుతుంది. తర్వాత గులాం నబీ ఆజాద్ డిపిఏపి అని ఒక పార్టీ పెట్టాడు, డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ ఆజాద్ పార్టీ అని చెప్పి. కానీ చాలా మీటింగులు పెట్టాడు, వందలాది మీటింగులు ఆయన నిర్వహించాడు అక్కడ. సో ఎవరికి ఏమొస్తుంది అనేది ఆయన జమ్మూలో ఒక ప్రాంతంలో పోటీ చేస్తున్నాడు, ఉద్దంపూర్ దోడా నియోజకవర్గంలో జమ్మూలో ఆయన ఆల్రెడీ క్యాండిడేట్ని అనౌన్స్ చేశాడు, మిగతా వాటిని గురించి త్వరలో చెప్తానంటున్నాడు. సో కాబట్టి రాజకీయంగా ఏం జరుగుతుందంటే బీజేపీకి అయితే సానుకూల పరిస్థితులు ఉంది, అది కాశ్మీర్ వ్యాలీలో సీట్లు వచ్చే పరిస్థితి ఉంటుందా లేదా అనేది ఇప్పుడే చెప్పలేం. కాబట్టి మొత్తం మీద ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్భై రద్దు తర్వాత ఈసారి సింబాలిక్గా బీజేపీ మూడు వందల డెబ్భై సీట్లు సాధిస్తామనే టార్గెట్ కూడా తీసుకుంది. ఆ సింబాలిక్ మూడు వందల డెబ్భై టార్గెట్ పెట్టుకున్నటువంటి కాశ్మీర్లోకి మోడీ అడుగు పెడుతున్నాడు అనమాట. అది చరిత్రాత్మకమైనటువంటి సభ srinagarలో జరగబోతోంది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.